ఈ మత మార్పిడులు, ముఖ్యంగా ఆదివాసీలు లేదా దళితులు వీళ్ళ మీద ఈ మత మార్పిడులు లేదా క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి ఈ అటాక్స్, దాడులు, ఈ ఛత్తీస్గఢ్, ఇవన్నీ కూడా మీరు మాట్లాడుతూ ఉంటే దీంట్లో రెండు విషయాలు తప్పకుండా చెప్ప. ఈ యాక్చువల్గా ఇది మొదటి నుంచి కూడా వస్తున్నటువంటి ఒక మిస్అండర్స్టాండింగ్ అనుకోండి, అండర్స్టాండింగ్ అనుకోండి, ఏమన్నా ఒక ఒక భావ భావం అట్లా ప్రత్యేకమే. రాజ్యాంగం వచ్చిన తర్వాత మొదటి నుంచి కూడా మనం చూసినట్లయితే అంతకుముందు కూడా బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత మిషనరీస్ ఇండియాకు వచ్చారు. మిషనరీస్ మొదట్లో బ్రిటిషర్స్ ఎంకరేజ్ చేయలేదు. మిషనరీస్ అనేక మంది అనేక దేశాల నుంచి వచ్చారు. Not only British, France నుంచి వచ్చారు, పోర్చుగీస్ నుంచి వచ్చారు. పోర్చుగీసు వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా బలవంతంగా మత మార్పిడి చేయడానికి ప్రయత్నం చేసినట్టుగా పాత దాఖలాలు ఏమీ లేవు. అంటే వాళ్ళు అంటే ముస్లింలు ఎలా చేశారో అలా బిగినింగ్లో అలా చేశారు. అయితే వీళ్ళు మిషనరీస్ ఎందుకు వచ్చారంటే ఈ ప్రజలు అట్టడుగున్నటువంటి ప్రజలు, ఆదివాసులు కానివ్వండి, దళితులు కానివ్వండి, వీళ్ళు మొదటి నుంచి కూడా కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా అణిచివేయబడినటువంటి వర్గం వాళ్ళు.
ఓకే.
వాళ్లకు ఎలాంటి స్వాతంత్రం లేకుండా ఊరికి బయట పెట్టేసి వాళ్ళను మానవి మానవులు మనుషులుగా చూడకుండా ఆ విధంగా వాళ్ళందరికీ తొక్కివేశారు.
ఓకే.
వాళ్లకు కేవలం మత మత స్వేచ్ఛే కాదు, ఏ స్వేచ్ఛ లేదు.
ఓకే.
అలాగే హిందూ సమాజంలో కూడా స్త్రీకి అప్పుడు ఏ స్వేచ్ఛ లేదు. స్త్రీని ఒక బానిసగానే చూసేవాళ్ళం.
చూశారు.
సో అది మనకి సనాతన ధర్మంలో వస్తున్నటువంటిది, అది మనం పాటిస్తూ ఉన్నాం. మిషనరీస్ ఎప్పుడైతే వచ్చారో వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళని ముందు హాస్పిటల్స్, స్కూల్స్ కట్టి వాళ్ళకి విద్య చెప్పడం, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వటం, ఇవన్నీ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఎవరు ఇంతవరకు సమాజం ఏం పట్టించుకోలేదు, ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు. ఆటోమేటిక్గా మిషనరీస్ వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు, స్కూల్కి వెళ్ళారు, చదువుకున్నారు. చదువుకున్న తర్వాత వాళ్ళ ఆలోచన వచ్చింది, కొంతమంది మారారు, కొంతమంది మారలేదు. మతం పాసు వీళ్ళు చర్చిలు కూడా పెట్టారు. వాళ్ళు అంతా వచ్చి మిషనరీస్ చేశారు కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్గా గాస్పెల్ కూడా చెప్పారు.
ఓకే.
గాస్పెల్ చెప్తే అనేక మంది మతం కూడా మారారు, అనేక మంది కాసు. అయితే వాళ్ళు ప్రలోభ పెట్టి చేశారా అంటే మెడికల్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళ రోగాలను పోగొట్టి వాళ్ళ ట్రీట్మెంట్ చేయటం ప్రలోభమా, లేకపోతే వాళ్ళకి స్కూల్ పెట్టి చదివించడం ప్రలోభమా? ఇప్పుడు కూడా అనేక అనేక మంది మిషనరీస్ చాలా సోషల్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఆ సోషల్ వర్క్ చేయడం అనేది ప్రలోభం కిందకు వస్తుందా అనేది మనం ఆలోచించుకోవాలి.